హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారనేది కమెంట్ బాక్స్లో అయితే ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఈ వెదర్కి ఇప్పుడు ఉసిరికాయలు బాగా వస్తాయి కదండి, అస్సలు మిస్ కాకండి. మనకి ఆమ్లా బెనిఫిట్స్ అయితే చాలానే ఉంటాయి. ఇంకా డైజెస్టివ్ ఇష్యూస్ ఉన్నా సరే, హెయిర్ ఫాల్ ఇష్యూస్ ఉన్నా మంచిగా సి విటమిన్ అయితే దొరుకుతుందండి, అస్సలు మిస్ కావద్దు. సో ఏంటి అంటే ఈరోజు నేను వీటితోటి క్యాండీస్ అయితే చేసుకుంటా ఉన్నాను. నేను ఎక్కడికన్నా వెళ్ళాను అనుకోండి బయటకి, అంటే ఏదన్నా డ్రై ఫ్రూట్ షాప్కి అట్లా వెళ్తే మాత్రం నా ఫస్ట్ కళ్ళు వాటి మీదకి వెళ్ళిపోతాయి అనమాట, ఇండియన్ గూస్బెర్రీస్ మీదకి. అంటే ఈ క్యాండీస్ నిజంగా ఎంత టేస్ట్ ఉంటాయో, రోజుకి 2-3 హ్యాపీగా తినొచ్చు. నేను వాటికంటే ఎక్కువ కూడా తినేస్తుంటా. సి విటమిన్ ఏమో కానీ అసలు స్వీట్ కూడా ఉంటాయి కదా, తినాలనిపిస్తూ ఉంటుంది. రీసెంట్గానే మా పక్కన ఆంటీ చేసిందనమాట ఈ రెసిపీ అయితే. ఇక వెంటనే కనుక్కున్న ఆంటీని, ఆంటీ ఎలా చేశారో చెప్పండి అని. తిన్నప్పుడు ఎంత మంచిగా అనిపించిందో, సరే మనం ఈసారి ఇంట్లోనే చేసుకుందాం బయట కొనకుండా అని చెప్పేసి ఇక వెంటనే స్టార్ట్ చేశాను అనమాట ప్రాసెస్ అయితే. దీన్ని ఇలాగే చేసుకోవాలని నేను చెప్పట్లేదండి, ఆంటీ చేశారు నాకు నచ్చింది, సేమ్ యాజ్ it is మళ్ళీ నేను అలాగే చేసుకుంటున్నాను అనమాట, అంతే. ఈ ఫస్ట్ అయితే గూస్బెర్రీస్ని చక్కగా వాష్ చేసేసానండి. ఇక వాష్ చేసి వీటిని అయితే ముందు కట్ చేస్తున్నాను. నేను ఇవి జెప్టోలో ఆర్డర్ పెట్టుకున్నానండి, 250 గ్రామ్స్ అనమాట, అంతే. ఇవి డ్రై అయ్యే ప్రాసెస్ అనమాట, కొంచెం ఎక్కువ టైం పడుతుంది. మాకైతే ఎండ సరిగ్గా రాదు యాక్చువల్గా. బాల్కనీలో అయితే పెట్టాను నేను, మళ్ళీ ఏదన్నా నెక్స్ట్ వీడియోలో మీకు నేను చూపిస్తాను అసలు అవి ఎంత మంచిగా డ్రై అయ్యాయని. యాక్చువల్గా ఈ ప్రాసెస్లో ఇలాగే తినొచ్చు కూడా, బట్ స్టిల్ ఏంటంటే కొంచెం డ్రై అయ్యి స్టోర్ చేసుకుంటే అప్పుడప్పుడు తినొచ్చు అనమాట. సో అది మంచిది పద్ధతి కూడా అదే. ఎక్కువగా కూడా మంచి కూడా ఎక్కువగా తీసేసుకున్నాం అనుకోండి, అది చెడు కిందకి మారిపోద్ది కదా. సో అంతే, ఏదైనా మంచి ఫుడ్ అనేది ఎక్కువగా తినకూడదు, ఎంత క్వాంటిటీలో తినాలో అంత క్వాంటిటీలో తింటేనే బాగుంటుంది. సో నాకైతే చాలా నచ్చిందండి ఈ క్యాండీ మాత్రం. సో మీరు కూడా ట్రై చేయండి, పిల్లలు ఉంటే కంపల్సరీ ట్రై చేయండి. ఇదిగోండి ఇంక ఈ విధంగా కట్ చేసేసుకుంటున్నాను అనమాట. అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను, ఎందుకంటే మంచిగా డ్రై అవ్వాలి కాబట్టి. లేకపోతే కొంచెం ఇట్లా నిలువుగా కట్ చేసుకుని వదిలేస్తే అందంగా కూడా ఉంటాయి చూడ్డానికి. బట్ స్టిల్ ఏంటి అంటే నాకు ముందు అవి డ్రై అవ్వడం ఇంపార్టెంట్ కాబట్టి బుజ్జి బుజ్జి ముక్కలుగా కట్ చేసేసాను అనమాట. అదే మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. హార్డ్గా ఉంటుంది కదండి దానిలో విత్తనము, అది కట్ అవ్వడానికి భలే ఇబ్బందిగా ఉంది. మొత్తానికైతే కట్ చేస్తున్నాను, ఇంకా ఎటువంటి దాన్ని ఎడిట్ చేయలేదు, ఉన్నది ఉన్నట్టు చూపిస్తున్నాను అనమాట. ఇవి ఫస్ట్ అయితే చిన్న చిన్న పీసెస్లో కట్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైనా జస్ట్ ఉసిరికాయ ఎట్లా తినిన తర్వాత వాటర్ తాగితే ఎంత తీయగా ఉంటాయో. స్వీటీకి నేను ఇచ్చాను అనమాట, తిను ఉసిరికాయ కొంచెం అంటే, అమ్మ ఏంటి ఇంత పుల్లగా ఉంది మమ్మీ అనింది. ఒకసారి తిని చూడు అన్న తర్వాత తినింది. ఇప్పుడు వాటర్ తాగు అంటే అసలు షాక్ అయిందనమాట, ఏంటి మమ్మీ ఇంత స్వీట్గా ఉన్నాయి వాటర్ అని. అదే మ్యాజిక్, ఆమ్లా మ్యాజిక్ అది. సో తింటే బాగుంటుంది అని అంటే నిజమే మమ్మీ భలే ఉన్నాయి అంటుంది అనమాట, పిచ్చిది అసలు చెప్తూ ఉంటే. ఇంక ఇదిగోండి ఇలా అయినా కట్ చేసుకోవచ్చు, ఇంత కొంచెం పొడవుగా అట్లా కట్ చేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న పీసెస్గా అయినా కట్ చేసేసుకోవచ్చు అనమాట.
సో ఇది మొత్తానికైతే నేనైతే పచ్చడి అలాంటివి ఏం పెట్టట్లేదు యాక్చువల్గా. సో ఓన్లీ ఇట్లా క్యాండీస్ లాగా కానీ ఏదన్నా జ్యూస్ షార్ట్స్ లా తీసుకుంటాం కదా మార్నింగ్ టైంలో, సో అట్లా చేసుకొని అయినా తీసుకోండి. అట్లీస్ట్ ఈ సీజన్ ఉన్నంత వరకైనా డే బై డే కానివ్వండి, లేకపోతే 3 డేస్కి ఒకసారి అట్లా తీసుకుంటే బాగుంటుంది. ఇవైతే క్యాండీస్ రోజు 2 or 3 తినచ్చు హ్యాపీగా. ఫస్ట్ అయితే ఇంకా జెప్టోలోనే నేను హనీ కూడా ఆర్డర్ పెట్టేసాను అనమాట. ఇంక ఈ హనీ అంతా వేసుకుంటా, అంత అవసరం లేదు, జస్ట్ అవి మంచిగా స్ప్రెడ్ అయ్యేలాగా వేసుకుంటే చాలు. దీని తర్వాత చిన్న షర్బత్లాగా కూడా చేసుకోవచ్చు, అది కూడా చూపిస్తాను. జస్ట్ ఏంటి లేదు, ఫస్ట్ అయితే కొంచెం హనీ వేసుకున్నా. ఈ బాటిల్ అయితే కొంచెం హీట్గా చేశానండి, మళ్ళీ ఎటువంటి మైక్రో ఆర్గానిజమ్స్ ఉండకూడదు కాబట్టి జస్ట్ లైట్గా అట్లా హీట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా దీంట్లో అయితే ఫస్ట్ వేసేస్తున్నానండి ఈ ఉసిరికాయ ముక్కలన్నీ వేసేస్తున్నాను. ఇట్లా బ్యాచెస్ బ్యాచెస్కి ఇట్లా వేస్తాం కదా, సో అట్లా వేస్తున్నాను. అంత అంటే హనీ అన్నిటికీ స్ప్రెడ్ అవ్వాలి అన్నట్టు ఇంకా అట్లా వేస్తూ ఉన్నాను అనమాట. చాలా బాగా వచ్చింది. యాక్చువల్గా ఏమవుతుందంటే మనకి ఆల్రెడీ ఆమ్లాలో వాటర్ ఉంటాయి కదా, అవన్నీ నైట్కి ఊరిపోతాయి అనమాట చక్కగా. అంటే ఓవర్ నైట్ దీన్ని ఇట్లానే సోక్ చేసి పెట్టేశాను అనమాట. అన్నీ మిక్స్ చేశానండి, మళ్ళీ అలాగే వదిలేయలేదు. ఒక్కసారి అలా మిక్స్ చేసి మళ్ళీ ఇంకా క్యాప్ పెట్టేసి క్లోజ్ చేసి పెట్టేశాను. ఇక మార్నింగ్ కల్లా ఏంటంటే చక్కగా వాటర్ అన్నీ ఊరుతున్నాయండి. నిజంగా అనిపిస్తుంది అనమాట, ఎప్పుడైనా తిని అయిపోయినాయి అనుకోండి, అబ్బా ఎవరైనా చేసిస్తే బాగుండు అని అనిపిస్తుంది. అంత టేస్టీగా ఉంటాయి, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. యాక్చువల్గా ఇంకో విషయం కూడా చెప్తా, ఇట్లా హనీ వేసేసి బాటిల్ క్లోజ్ చేసి కూడా మనం అలాగే స్టోర్ చేసేసుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బెటర్, ఎందుకంటే బయట కండిషన్స్కి అది ఉండకపోవచ్చు అని నా ఫీలింగ్. ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాము అంటే రోజు జస్ట్ ఒక స్పూన్ తీసుకొని కూడా తినేయచ్చు అట్లా కూడా. బట్ హెవీ అవుతుందండి, హనీ కొంచెం హెవీ అనిపిస్తుంది. సో అదనమాట. నేను మార్నింగ్ చూపిస్తున్నా మీకు అది ఎట్లా అయిందని చెప్పేసి. చూడండి, వాటర్ వాటర్ అయిపోయింది మొత్తం కూడా, ఇట్లా వచ్చేసింది అనమాట. ఇంకా జ్యూస్ యాక్చువల్గా ఈ జ్యూస్ని కూడా ఇట్లా కన్జ్యూమ్ చేసేయచ్చు, కానీ హెవీ అనిపిస్తుంది అనమాట, ఓవర్గా అనిపిస్తుంది మనకి. సో ఇంకోటి ఏంటంటే మనము దీంట్లో కొంచెం నిమ్మకాయ వేసుకున్నా కూడా బాగుంటుందండి. అలాగే పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు, కొంచెం ఆ ఘాటు అవన్నీ మంచిగా తెలుస్తాయి, బాగుంటుంది. దీన్ని అయితే ఫస్ట్ ఫిల్టర్ చేసేద్దాము. ఇవన్నీ కూడా ఇంకా డ్రై చేసేయడమేనండి. ఈ వాటర్ కింద మనకు వచ్చాయి కదా, అవి సూపర్ ఉంటాయి తెలుసా టేస్ట్ నిజంగా. బట్ అన్నీ ఒకేసారి తాగాల్సిన అవసరం లేదు, వాటిని అట్లా స్టోర్ చేసేసుకొని మనకి ఎంత కావాలో అంత నార్మల్ వాటర్ వేసుకొని చిన్న చిన్న గ్లాస్లో అయినా తీసుకోవచ్చు అనమాట, బాగుంటుంది. నేనైతే అలా చేసుకుని పెట్టుకున్నాను అనమాట. కొంచెం వాటర్ వేసుకోవడం, అలాగే కొంచెం ఈ జ్యూస్ వేసుకుంటే దీంట్లో ఆల్రెడీ హనీ ఉంది మనకి, అండ్ అలాగే ఉసిరికాయ ఇది కూడా ఉంది కదా, అది వేస్ట్ చేయకుండా మనం ఈ పని చేస్తున్నాం అనమాట. చాలా బాగుంటుంది. ఇంకా గ్రైండ్ చేసి ఈ ఉసిరిదంతా వేస్ట్ చేసాడు ఇవన్నీ ఎందుకు, ఇలా చేసుకుంటే ఇంకా బాగుంటుంది. యాక్చువల్గా మనకి నార్మల్గా ఏదన్నా పేస్ట్ అట్లాంటివి ఏదైనా చేసుకున్నప్పుడు కర్రీస్లో కూడా ఇట్లా వేసేసుకోవచ్చు, క్యూబ్స్ లాగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని అవి అట్లా క్యూబ్స్ క్యూబ్స్ వదిలేయచ్చు. కొంచెం పులుపు కూడా ఉంటుంది కాబట్టి, బట్ అలా ఇష్టం లేనప్పుడు ఇలా చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి, ఇంక ఇవైతే నేను డ్రైయింగ్ ప్రాసెస్కి అయితే పెట్టేస్తాను. ఇంకా 2-3 రోజులు పడుతుంది నాకు తెలిసి నాకైతే, ఎందుకంటే సన్లైట్ ఉండదు కాబట్టి మా ఇంటి దగ్గర.
ఇంకా మీరు మాత్రం హ్యాపీగా ఎండ ఉంటే మాత్రం అట్లా కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేసుకొని మంచిగా స్టోర్ చేసుకోవచ్చండి. మనకి ఈ సీజన్ అయిపోయిన తర్వాత ఉసిరికాయలు దొరకవు కదా మళ్ళీ ఇంతలాగా, అప్పుడు కూడా హెల్ప్ అవుతుంది అనమాట. ఇదిగోండి చూడండి ఎన్ని వాటర్ వచ్చాయి దానిలో నుంచి, అసలు మొత్తం ఇదంతా దాచుకోవచ్చు చక్కగా. ఒక 4-5 రోజులు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట వాటర్ అయితే. ఇదిగోండి నేను ఇంకొంచెం ఎక్స్ట్రా వాటర్ కలిపేసి ఇట్లా కొంచెం షార్ట్స్ లాగా కూడా తీసుకోవచ్చు అనమాట. ఎంత టేస్ట్ బాగుందో తెలుసా, అంత బాగుంది. ఇదిగోండి ఇంకా బాల్కనీకి వచ్చాను అనమాట. ఇదిగోండి కాస్త ఎండ కనిపిస్తూ ఉంటే ఇంక అక్కడ పెడదామని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ నేను ఏం చేశానంటే చపాతీ చేయాలన్నమాట. అతి పెద్ద టాస్క్ నాకు చపాతీ చేయడమేనండి. ఇదిగోండి మొన్న నేను రీసెంట్గా తీసుకున్నాను Agaro నుంచి cast iron tawa. చక్కగా మంచిగా ఉందన్నమాట. చపాతీస్ మంచిగా అవుతున్నాయి అండ్ హెల్త్కి చాలా మంచిది కదండి క్యాస్ట్ ఐరన్. ఎలా ఉందని అడిగారు కదా రీసెంట్గా ఒకరు, సో వాళ్ళ కోసం చెప్తున్నా, చాలా బాగుందండి. మీరు తీసుకోవచ్చు కావాలంటే Agaro products, నేను డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తాను. చపాతీ తినడానికి బాగుంటుంది కానీ ఆ తర్వాత క్లీనింగ్ ప్రాసెస్సేనండి నాకు కొంచెం కష్టం అనిపిస్తుంది. నీట్గా ఉన్న ప్లేస్ కూడా మెస్ అయిపోతుంది, ఈ పొడి రాలుతూనే ఉంటుంది. మీ దగ్గర ఏదన్నా టిప్ ఉంటే చెప్పండి నాకు, గ్యాస్ నీట్గా ఉండడానికి, కౌంటర్ టాప్ నీట్గా ఉండడానికి ఏంటి టిప్స్ అనేవి. ఇంకా అంతే అనమాట. చపాతీ అండ్ ఆల్రెడీ ఆకుకూర పప్పు అయితే చేశాను, మన మార్కెట్లో తీసుకున్నాను అనమాట ఆకుకూర మంచిగా. అదైతే కొంచెం పప్పు వేసి ఆ తర్వాత ఆకుకూర ఎక్కువగా వేసుకొని మంచిగా చేశాను, చాలా టేస్టీగా వచ్చింది పప్పు అయితే. ఇంకా ఈరోజైతే ఇంకా చపాతీ అది కాంబినేషన్ అనమాట, ఇంకా అంతే. దాంతోపాటు ఇంకేంటి అంటే నేను యాక్చువల్గా టైటిల్లో ఒకటి పెట్టాను కదా, ఒక వీడియో చూసి చాలా షాక్ అయ్యాను, బాధపడ్డాను అని చెప్పేసి. యాక్చువల్గా అది ఏంటనేది ఈరోజు చెప్తానండి మీకు ఈ వీడియోలో. నేను ఆ వీడియో చూసినప్పుడు కొంచెం ఎమోషనల్ కూడా అయ్యాను అనమాట. అదేంటంటే ఒక డాగ్ అనమాట. పెట్ పేరెంట్స్ ఏంటంటే ఏదో మ్యారేజ్ ఉందనో వాళ్ళ ఇంట్లో ఏదో మొత్తానికి వాళ్ళు ఆ పెట్ని తీసుకెళ్ళి, అంటే ఆ డాగ్ని తీసుకెళ్ళి వెటర్నరీ హాస్పిటల్లోనే పెట్టారంటండి. వాళ్ళు ఇమీడియట్గా వెంటనే అంట ఒక 1 or 2 అవర్స్లో ఏమో మళ్ళీ వాళ్ళు కాల్ బ్యాక్ చేశారంట హాస్పిటల్ వాళ్ళు ఓనర్స్కి అయితే, డాగ్ చనిపోయిందని చెప్పేసి. అసలు ఏంటని వచ్చి చూస్తే డాగ్ నోట్లో నుంచి మొత్తం రక్తం వచ్చేసిందంట. అక్కడ 2 రీజన్స్ చెప్పారు. ఒకటి, పేరెంట్స్ నన్ను ఎక్కడో వదిలేసి వాళ్ళు వెళ్ళిపోతున్నారు అని చెప్పి బాధతోటో దిగులుతోటో అదేదో చేసేసుకుందని, లేదంటే అక్కడ ఏదో ఫుడ్ పాయిజన్ అయిందని చెప్పేసి అంటున్నారు. నాకైతే అది చూసినప్పుడు చాలా బాధేసిందండి. ఒకటి మనము ఒక అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ ప్లేస్లో మన పిల్లలు ఉంటే ఎక్కడంటే అక్కడ వదిలేసి వెళ్ళం కదా, చాలా కేర్ తీసుకుంటాము, ఇవన్నీ జరుగుతాయి కదా. పెట్స్ విషయంలో ఎందుకో అలా వదిలేస్తే అసలు నిజంగా అవి ఏంటంటే వాటికి ఏం తెలియదండి, ఒకటే తెలుసు వాటికి, మనల్ని లవ్ చేయడం, మనం దగ్గర ఉండాలి వాటికి ఎప్పుడు. సో అట్లుంటుంది. ఎవరో ఒకళ్ళు అట్లీస్ట్ ఫ్యామిలీలో ఎవరో ఒకళ్ళు కేర్ చేసేవాళ్ళు ఉండాలి, లేకపోతే అవి ఉండలేవన్నమాట. చాలా కమెంట్స్ చదివినప్పుడు చాలా బాధేసిందండి అసలు. నిజంగా ఏంటి అంటే మనం చూసుకోగలము, మనం కూడా ఆ లవ్ ఈక్వల్గా ఇవ్వగలము అనుకుంటేనే తెచ్చుకోవాలండి. నాకైతే పాస్ట్లో మా ఇంట్లో కూడా రూబీ అని ఒక డాగ్ ఉండేదనమాట. అది ఏంటి అంటే తెచ్చేసుకుంటే సరిపోదు, చూసేవాళ్ళు కూడా ఉండాలి కదా. దాన్ని వదిలిచ్చేసుకోకూడదు అనమాట. దాన్ని ఖచ్చితంగా మనం లవ్ అండ్ అఫెక్షన్ కంపల్సరీ దానికి ఇవ్వాలి. మా డాడీ అంటే దానికి చాలా ఇష్టం అనమాట. ఆయన అంటే చాలాసార్లు ఏంటి అంటే చూసుకోలేక డాడీ ఆఫీస్కి వెళ్ళిపోవడం కానివ్వండి, లేకపోతే అమ్మని కానీ నన్ను కానీ, ఇంక ఇంట్లో ఏంటి అంటే దానికి డాడీ ఉండాలన్నమాట కంపల్సరీ. అట్లా అయిపోయిందండి. ఒకానొక టైంలో ఇంకేమైపోయిందంటే దాని హెల్త్ ఇష్యూస్ బాగా ఎక్కువైపోయినాయి అనమాట. ఆ టైంలో ఇక ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. వెటర్నరీ దగ్గరికి తీసుకెళ్తే ఈ డాగ్ అసలు కొంచెం స్కిన్ డిసీజెస్ ఇవి అవి ఉన్నాయి అని చెప్పారు. ఒక 2-3 సార్లు కరిచేసింది కూడా అనమాట. అంటే అలా అయిపోయిందనమాట. ఎంత బాధ అంటే అది మా ఫాదర్ కానీ అసలు ఇంకా తట్టుకోలేకపోయారండి. అసలు దాన్ని వదలడం ఇష్టం లేదు, ఒక పక్క బాధ, మనిషి కాలేకపోయారనమాట మా డాడీ అసలు అది బయటికి వెళ్తున్నప్పుడు. అంటే అంత బాండ్ పెంచేసుకుంటాం అనమాట మనం పెట్స్ తోటి. సో అదేంటి అంటే మనం కొంచెం ఎమోషనల్గా ఉన్నాము అనుకుంటే కొంచెం దూరంగా ఉండడమే బెస్ట్ అండి. ఇలాంటివి తెచ్చుకొని ఇంటికి మనం బాధపడడం ఇవన్నీ కష్టం అనిపిస్తుంది. ఎందుకు ఇంత చెప్తున్నానంటే స్వీటీ కొన్ని రోజుల నుంచి పెట్స్ అడుగుతూ ఉందండి, నాకు డాగ్ కావాలి, వాళ్ళ ఇంట్లో నేను చూశాను, నాకు అట్లాంటి డాగే కావాలి, నేను దానికి జడలేసుకుంటాను అది ఇది అని చెప్తా ఉందనమాట. నాకైతే పాపం తీసేయాలని ఉంది యాక్చువల్గా, కొంచెం టైం స్పెండ్ చేస్తుంది దాంతో మంచిగా అని. బట్ Arjun garu మాత్రం అస్సలు నో చెప్పేశారండి, వద్దంటే వద్దు, ఎందుకంటే నువ్వు కాదు మీ మమ్మీ ఎక్కువ ఎఫెక్షన్ పెంచేసుకుంటుంది దాని మీద, అసలు దానికి ఏమన్నా అయినా కూడా ఇంకా చాలా ప్రాబ్లం అయిపోద్ది, నేనైతే అది తాను ఆ విషయంలో చాలా గట్టిగా చెప్పేశారనమాట, తీసుకురాను అని చెప్పేసి. అంటే ఒక్కోసారి ఇలాంటివి చూసినప్పుడు నిజమేలే, మనం తీసుకొని మళ్ళీ దాన్ని పెంచి దానికి ఏమన్నా అయినా ఇప్పుడున్నవి చాలు కదా మనకి ఎమోషనల్ ఈ బంధాలు ఇవి చాలు, ఇంకా మళ్ళీ కొత్తవి తెచ్చుకొని ఎందుకు అనిపిస్తుంది. మీరేమంటారు, నిజమేనా?